హాయ్ హలో, సింపుల్గా ఈజీగా menthula pulusu చేస్తున్నానండి. ఈ menthula pulusu చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు ఈ పులుసు వేసుకుని తింటే వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు, నేను మెంతులను తీసుకున్నానండి. నేను ఎక్కువ కాదు, ఒక మూడు స్పూన్ల మెంతులు తీసుకున్నాను. ఇగోటండి, ఇవి నానబెట్టానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, చింతపండు, టమాటీలు, పోపులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు. మెంతుల్ని వాటర్లో నానబెట్టాను. ఇప్పుడు మనం కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసి ముందుగా పోపులు వేసుకున్నాక తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం వేసుకొని ఇది ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత అందులో ఆల్రెడీ మనం నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదండి, ఈ మెంతుల్ని ఉల్లిపాయలు వేగిన దాంట్లో వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం టమాటీ కట్ చేసుకున్నాం కదండి, టమాటీని కూడా వేసుకొని ఇవి బాగా బాగా మగ్గనివ్వాలి. ఎందుకంటే మనం టమాటీ పళ్ళు వేసాం అనుకోండి, అవి కొంచెం బాగా ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు టమాటీ మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, తగినంత సాల్టు వేసుకొని ఇవి బాగా మెత్తగా ఉడకాలి. దాన్ని మనం బాగా వేగిన తర్వాత మూత పెట్టేసి కొంతసేపు ఉంచుకున్నాక తీసి తర్వాత అందులో మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదండి, మీకు ఎంత సరిపోతే అంత. నేనైతే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టాను. దాన్ని పులుసు అంటే మనం అది వాటర్ని మనం తీసి ఆ చింతపండు వాటర్ని మనం కళాయిలో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇది బాగా ఉడకనివ్వాలండి. నేను ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏవి వేయలేదు. మీకు నచ్చితే బెల్లం వేసుకోవచ్చు. మెంతుల పులుసులో చిన్న బెల్లం వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేనైతే బెల్లం వేయలేదు. ఇది బాగా మరగనివ్వాలండి. దగ్గరికి ఉడికిన తర్వాత ఇంకా మనం దించేయడమేనండి. ఇది వేడివేడి అన్నంలోని ఈ menthula pulusu వేసుకొని తిన్నారంటే మీరు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిది. చిన్నపిల్లలకి ఈ పులుసు పెడితే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంతో రుచికరమైన menthula pulusu.